కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస కృషితో చెన్నై నుండి నరసాపురం వందే భారత్కు ఆమోదం తెలిపిన రైల్వే శాఖ సాంకేతిక సమస్యలు తీర్చి రెండు జోన్ల మధ్య సమన్వయం చేసిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. నరసాపురంకు తొలి వందే భారత్ సాధించిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ నరసాపురంలో వాటర్ ఫిల్లింగ్ సర్వీస్ ఏర్పాటు చేసి టెక్నికల్ ఇబ్బందులను తొలగించిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. నరసాపురంకు వందే భారత్ సాధించిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ కృషిని అభినందించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్. వందే భారత్ సాధించిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మను ఘనంగా సత్కరించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, జిల్లా బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
కొడతారు. రైల్వే మినిస్టర్ పేషీ గారి దగ్గర నుండి ఫోన్ వచ్చి నాతో అర్జెంటుగా మాట్లాడించమన్నా. నేను ఇప్పుడే పక్కకి వెళ్ళి ఫోన్ చేస్తే ఏదైతే ఒక కార్యకర్త కేంద్ర మంత్రి అయ్యాడో దాని ఫలితం నరసాపురానికి వందే భారత్ ట్రైను మంజూరు చేశాడు అనేటువంటి విషయాన్ని చెన్నై నుంచి బయలుదేరి చెన్నై నుంచి బయలుదేరి ఏదైతే వందే భారత్ ట్రైన్ ఉందో చెన్నై నుంచి విజయవాడ వచ్చేటువంటి వందే భారత్ ట్రైన్ ని నరసాపురం వరకు పొడిగిస్తున్నాం, రేపు ఉత్తర్వులు ఇస్తున్నాం అని ఈ మీటింగ్ ప్రారంభమయ్యాక సాక్షాత్తు రైల్వే మంత్రి గారు ఫోన్ చేసి నాకు చెప్పిన విషయం. ఈ ఆనందాన్ని ఈ ర్యాలీ రోజున మరి ఇక్కడ జరిగినటువంటి ర్యాలీ ఢిల్లీలో రైల్వే శాఖలో దద్దరిల్లింది దద్దరిల్లింది. దాని ఫలితం వందే భారత్.